Welcome to Prajaakshethram. YCP అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై ఇప్పటికే ఉన్న అనేక అవినీతి కేసుల్లో జగన్ గారు అంతిమ లబ్ధిదారు అయితే ఆయన వెనుకే సహకరించిన వ్యక్తిగా విజయసాయిరెడ్డి గారు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అలాగే వైసీపీ అధికారంలోకి రావడానికి జగన్ గారు ముందుండి పార్టీని నడిపిస్తే ఆయన వెనుక విజయసాయిరెడ్డి గారి ఆలోచనలు, వ్యూహాలు ఉన్నాయని అంటారు. వైసీపీని వదిలి బీజేపీ వైపు అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తున్న విజయసాయిరెడ్డి గారి వెనుక జగన్ గారు ఉండకపోతారా అనే అనుమానం ప్రజల్లో లేకపోలేదు. ఎలాంటి వ్యూహం, ఎత్తుగడ లేకుండా కేవలం అవమానం పేరుతో వైసీపీని విజయసాయిరెడ్డి గారు వీడడాన్ని నమ్మని వాళ్ళు కూటమి ప్రభుత్వం అత్యంత పకడ్బందీగా విచారిస్తున్న లిక్కర్ స్కామ్లో రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో చూడాలని అంటున్నారు. అందుకు కారణాలు లేకపోలేదు. కాకినాడ పోర్టును బలవంతంగా లాగేసుకున్నారనే వ్యవహారాన్ని చక్కబెట్టుకోవడంలో విజయసాయిరెడ్డి గారే కీలకం అనే అభిప్రాయం ఉంది. తాజాగా కదులుతున్న లిక్కర్ స్కామ్లోనూ తెర ముందు విజయసాయిరెడ్డి గారు వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నట్టు కనిపిస్తున్నా లిక్కర్ స్కామ్ వెనుక కర్త, కర్మ, క్రియ అన్నీ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డేనని, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ముడుపులు అందాయో లేదో తనకు తెలియదని చెప్పడంలో ఆంతర్యం కాస్త లోతుగానే అర్థం చేసుకోవాలి. తన రాజ్యసభ పదవీ కాలాన్ని కూటమికి త్యాగం చేయడం, టీడీపీ జనసేన నేతలను కాదని ఆ స్థానం బీజేపీకి ఇవ్వడంలో లోపాయికారీ ఒప్పందాలు ఉండకుండా ఉంటాయా అనే అనుమానం రాకమానదు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో విజయసాయిరెడ్డి గారు కీలకంగా ఉన్న సమయంలోనే తన నివాసాల్లోనే లిక్కర్ పాలసీకి చెందిన సమావేశాలు జరగడం, కొందరికి అప్పు ఇప్పించడం వంటివి ఆయనే ఒప్పుకున్న దరిమిలా లిక్కర్ స్కామ్లో విజయసాయిరెడ్డి గారు లబ్ధిదారుల్లో లేక పాత్రధారుల్లో, అదీ కాకపోతే సూత్రధారుల్లో ఒకరవుతారు. కానీ వేల కోట్ల లిక్కర్ స్కామ్లో విజయసాయిరెడ్డి గారు సాక్షి ఎలా అవుతారో అంతుబట్టని అంశం. లిక్కర్ స్కామ్లో విజయసాయిరెడ్డి గారిని కేవలం సాక్షిగా మాత్రమే పరిగణిస్తే ఆయన విషయంలో కూటమి కుమ్మక్కైందనే ప్రజలు భావిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారిని లిక్కర్ స్కామ్లో అంతిమ లబ్ధిదారుగా నిరూపించడానికి విజయసాయిరెడ్డి గారిని పావుగా వాడుకొని లిక్కర్ లోగుట్టు తెలుసుకునే పనిలో కూటమి ప్రభుత్వం ఉందని కూడా ప్రజలు భావించే వీలుంది. లిక్కర్ స్కామ్లో సాక్షిగా విజయసాయిరెడ్డి గారు ఎన్ని సాక్ష్యాలు చెప్పినా అవన్నీ కేవలం కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి వంటి సాధారణ వ్యక్తుల వద్దే ఆగుతాయి తప్ప తన పాత్రతో పాటు అరబిందో, మిథున్ రెడ్డి గారి పాత్ర, జగన్మోహన్ రెడ్డి గారి పాత్రపై విజయసాయిరెడ్డి గారు సాక్ష్యం చెప్తారని అనుకోవడం అత్యాశే అవుతుందేమో. వైసీపీని రాజకీయంగా పూర్తిగా దెబ్బకొట్టాలనే ఉద్దేశం కనుక బీజేపీకి ఉంటే లిక్కర్ స్కామ్ తీగ జగన్మోహన్ రెడ్డి గారి వరకు వెళుతుందో లేదో కానీ ఇతర వైసీపీ ప్రముఖ నేతలు మాత్రం లిక్కర్ స్కామ్ కేసుల నుంచి తప్పించుకోలేరని చెప్పొచ్చు. ఇప్పటికే అనేక కేసులు చుట్టుముట్టి ఉన్న పుష్కర కాలంగా నెట్టుకుంటూ వస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం ప్రత్యేక చొరవతో సమగ్ర విచారణతో కూపీలాగుతున్న లిక్కర్ స్కామ్ నుంచి బయటపడగలరో లేదో కాలమే సమాధానం చెప్పాలి. ఇప్పటికే కొందరు చంద్రబాబు గారు, అమిత్ షా గారుల మధ్య లిక్కర్ స్కామ్, జగన్ గారి అరెస్టుపై చర్చ జరిగిందని ఇక మిగిలింది జగన్ గారి అరెస్టు మాత్రమే అంటూ మాట్లాడుకుంటున్నారు. అయితే వైసీపీ 5 ఏళ్ల పాలనలో కనీసం ఒక్క ఇటుకరాయి అభివృద్ధి కూడా నోచుకోని అమరావతి, అదే అమరావతి అభివృద్ధికి గత 10 ఏళ్లుగా బీజేపీ సహకరిస్తుందని తాజాగా అమరావతి పునర్నిర్మాణ సభలో మోడీ గారు చెప్పడం, మూడు రాజధానుల ముచ్చటపై కానీ, గత 5 ఏళ్లలో రాజధాని దుస్థితిపై కానీ కనీసం మాట కూడా మాట్లాడని మోడీ గారి ప్రసంగంతో ఇప్పటికీ బీజేపీ వైసీపీల మధ్య కనిపించని బంధం బలంగానే ఉందనే అభిప్రాయం సైతం ఉంది. ఇలా అనేక సందేహాల నడుమ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయిరెడ్డి గార్ల పాత్రపై స్పష్టత వస్తుందో లేదో చూడాలి.